హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అందరికీ నమస్కారం. నా పేరు యోగితశ్రీ.
ఒకరోజు కృష్ణుడు చాలా అల్లరి చేస్తూ ఉంటే తల్లి యశోద కోపంతో అతని నడుమును తాడుతో కట్టివేయాలని నిర్ణయించుకుంది. యశోద కృష్ణుని తాడుతో కట్టడానికి ప్రయత్నించినప్పుడు ఆమె ఎంత ప్రయత్నించినా ఆ తాడు పొడవు సరిపోలేదు. మరొక తాడు తీసుకువచ్చి కట్టాలని చూసినా రెండు అంగుళాలు తక్కువ అవుతూనే ఉంది. ఎంత పెద్ద తాడు తీసుకువచ్చి కృష్ణుని బంధించాలని చూసినా రెండు అంగుళాల తాడు తక్కువ అవుతూనే ఉంది. యశోద చివరికి అలసిపోయింది, కృష్ణుని బంధించలేకపోయింది. అప్పుడు కృష్ణుడు తన తల్లి ప్రేమకు లొంగిపోయి ఆ తాడు సరిపోయేలా చేశాడు మరియు అతన్ని కట్టడానికి అనుమతించాడు. కృష్ణుడు తన నడుమును తాడుతో కట్టబడ్డ ఈ సంఘటన ద్వారా దామోదర అని పిలువబడ్డారు. ఈ పేరుతో శ్రీకృష్ణుడు తన భక్తుల పట్ల చూపించే ప్రేమను మరియు భక్తిని సూచిస్తుంది. ధన్యవాదములు.